హల్లెలూయా. మరొక మాట తీద్దాము. 78వ కీర్తన 18వ వచనం. 78.
వారు తమ ఆశ కొలది
వారు తమ ఆశ కొలిది.
ఆహారము నడుగుచు. ఆయన కృప ఎన్నటికీ లేకుండా
78, 18, 19.
వారు తమ ఆశ కొలది.
అమ్మా
18, 19. వారు తమ ఆశ వారు తమ ఆశ
78, 18.
వారు తమ ఆశ కొలది ఆహారం అడుగుచు,
కొలది.
ఎలాగా?
వారు తమ ఆశ కొలది ఆహారం అడుగుచు
ఆశ కొలిది, ఆకలి కొలిది కాదండి.
తమ హృదయంలో దేవుని శోధించిరి.
లేదంటే కళ్ళు నిండిపోవాలి పోగా, కడుపుకి ఆకలికి కాదా. ఇద్దరు అన్నదమ్ములకి ఇద్దరు అక్క చెల్లెలకి ఒక దగ్గర వడ్డించండి. ఆడు చూడు అంత ఏడ్చవా, నాకే ఎంతమంది వీడికే ఎక్కువ ఉంది. మరి తింటాడా? ఎంత తింటావా? అచ్చా పిచ్చికి పిచ్చికి వదిలేడుగా. అటు చూడు అలాగే అంత నేను తెచ్చుకోను, నేను తెచ్చుకోను, నా తెచ్చుకోను, తినరా ఏం నిండిపోవాలా? అది అక్కడ వాక్యం ఏముందంటే, వారి ఆశ కొలిది ఆహారము అడుగుతూ
వారు తమ ఆశ కొలది ఆహారం అడుగుచు తమ హృదయంలో దేవుని శోధించిరి.
హృదయంలో దేవుని పూజించలా, హృదయంలో దేవుణ్ణి పూజించలా, హృదయంలో దేవుణ్ణి ఏం చేసుకుంటారంటే ఏం జరిగింది చదవండి.
ఈ అరణ్యంలో దేవుడు భోజనం సిద్ధపరచగలడా
అబ్బా, ఈ అరణ్యంలో దేవుడు భోజనము సిద్ధపరచగలడా?
అనుచు వారు దేవునికి విరోధముగా మాట్లాడిరి.
మీరు దేవుని బిడ్డలు కాదండి. ఎవరట? అక్క అమెరికా, బాబు ఇండియా. ఆడు పుట్టినోడు ఎవడు వస్తాడు, అతనికి సగం ఇంగ్లీష్ వస్తుంది, సగం తెలుగు. ఆడు తెలుగు మాట్లాడితే చెవుల్లో అర్థం. ఎందుకు? ఇంగ్లీష్ తెలుగు పాడుతాడు చూస్తాడు యూట్యూబ్లో. చెవంటి గులుము నాడి మర్రోదు డైరెక్ట్గా అర్థమే. ఎందుకంటే అలా నాశనం చేస్తారు భాషని. ఇగో ఈ అరణ్యంలో దేవుణ్ణి శోధించే రకమే మిశ్రిత జనం. అవతల నువ్వు ఎవరు కాదు, లోకస్తుడివి కాదు, యువతల సంఘస్థుడివి కాదు. ఇప్పుడు లోకస్తుడు సంఘస్థుడు కథ ఎలా ఉంటుందో చెప్పి నేను ముగిస్తా. ఇంతవరకు నువ్వు మిశ్రిత జనమే. మనకి ఏం నిండిపోవాలా? నీకు ఖర్చుకున్నాను సరిపోద్ది కదా. వచ్చే పిల్లల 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 నింపేసేసి, అకౌంట్లు వేసేసి, బ్యాంకులు వేసేసి, బంగారం కొనేసి సరైన దొంగ చేతులు పడిపోయాను.